TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలో అనంతపురం నగరానికి సంబంధించిన ఇక్కడ నగరపాలక సంస్థలో జనన మరణ విభాగానికి సంబంధించి మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ దాదాపుగా కొద్ది రోజుల నుంచి కావచ్చు, ఈరోజు కూడా కొత్తగా మనకు ఆ దొంగ పత్రాలు, జనన మరణ పత్రాలకు సంబంధించి దొంగ పత్రాలు బయట వెలుగు చూస్తున్నాయి అంటూ కూడా ప్రజలు వినిపిస్తున్న వార్తలు. మరి దీని మీద నిజానిజాలు ఏంటి? అవి దొంగ పత్రాలా, లేకపోతే అధికారులు చేసిన తప్పిదమా, లేకపోతే మీ సేవా సెంటర్లు వాళ్ళ లబ్ధి కోసం, సొంత లబ్ధి కోసం ప్రజల్ని మోసం చేస్తూ, అధికారులను మోసం చేస్తూ, ప్రభుత్వాన్ని మోసం చేస్తూ వెళ్తున్నారా? అసలు తప్పిదం ఎక్కడ జరిగింది అనేది కూడా మనము ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం అనంతపురం నగరపాలక సంస్థకు సంబంధించి జనన మరణ విభాగంలో మన ప్రవీణ్ కుమార్ గారు ఇక్కడ ఉన్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు మీ డిపార్ట్మెంట్, మీ సెక్షన్ ఏదైతే ఉందో, జనన మరణ సెక్షన్ ఏదైతే ఉందో మీది, మీ డిపార్ట్మెంట్లో ఈ దొంగ పత్రాలు ఏవైతే బయట చలామణి అవుతూ, ఏదైతే సొసైటీలో ప్రజలు కూడా భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి, ఇటువంటి దొంగ పత్రాలు ఎలా వస్తున్నాయి? అధికారులు చేస్తున్నారా, బయట మీ సేవ సెంటర్ల వాళ్ళు చేస్తున్నారా, లేకపోతే అధికారుల్ని బ్లేమ్ చేయడానికి బయట ప్రజలు ఏమైనా ఈ దుమారం లేపుతున్నారా అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా తలెత్తుతున్న పరిస్థితి. మరి ఏంటి, ఏం జరుగుతోంది? మీరు ఒక అధికారిగా ఇక్కడ ఉన్నారు, మీరు ఈ సెక్షన్లో ఏమంటారు, దీని మీద ఎలా స్పందిస్తారు?
నిజమేనండి, ఈ డూప్లికేట్ సర్టిఫికేట్స్ అనేది ఈ మధ్యన ఎక్కువైనాయి. టెక్నాలజీ పెరిగిన తర్వాత బయట స్కాన్ చేసి దాన్ని ఎడిట్ చేసేది చాలా బాగా నేర్చుకున్నారు. మా దృష్టికి కూడా వస్తున్నాయి. కాకపోతే దాంట్లో బయటపడే కొన్ని, బయటపడని కొన్ని ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చినప్పుడు వెరిఫై చేసి చెప్తాం వాళ్ళకి, డూప్లికేట్ అమ్మా ఇది ఎక్కడ చేయించుకున్నారో అక్కడికే వెళ్ళి విచారించుకోండి, ఇది మేము ఇష్యూ చేయాలని చెప్తున్నాం. ఈరోజు ఒకటి అలా బర్త్ సర్టిఫికేట్ ఒకటి చలామణి అవుతూ మా దృష్టికి వచ్చింది. అధికారులు కూడా ఇందాకే వచ్చారు, వెరిఫై చేశారు. సో మన దగ్గర అయితే అది రికార్డ్ కాలేదు, మేము ఇష్యూ చేయలేదు. అది బయట కూడా మ్యానిపులేట్ చేసుకున్నారు సర్టిఫికేట్స్. అది ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఒకటి మన దృష్టికి వచ్చినంత వరకు మనకు బయటపడుతున్నాయి. తర్వాత దీని గురించి వీళ్ళ మనకి విధి విధానాలు తెలుసుకుని అలా చేసుకుంటే మంచిదని నా అభిప్రాయము.
అంటే గతంలో చూస్తే కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీ సెక్షన్ జనన మరణ సంబంధించి ఏదైతే సెక్షన్ ఉందో ఈ సెక్షన్ మీద ఎన్నో ఆరోపణలు వస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత, ఇటువంటి ఆరోపణలు రాకోకుండా చేయాలన్న బాధ్యత మీ మీద ఎంతైనా ఉంది. ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన కమిషనర్ గారి మీద కూడా ఎంతో ఉంది. మరి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు మీరు అన్నారు, ప్రజల్లో దళారులను నమ్మి పోకోకుండా ప్రజలు ఎలా అప్రమత్తం కావాలి? ఒక అధికారిగా ప్రవీణ్ కుమార్ గారు కావచ్చు, కమిషనర్ బాలస్వామి గారు కావచ్చు, వీళ్ళు అది మెయిన్ అధికారులు ఎవరైతున్నారో వీళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఎక్కడైతే ఇలా మిస్యూజ్ కాకోకుండా కరెక్ట్ రూట్లో వెళ్ళాలి అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా చేయడానికి మీరేమన్నా ఆలోచన చేస్తున్నారా?
అవునండి, ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఇది మీడియా ద్వారానే పేపర్ ప్రకటన కానీ ఇట్లా ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు కమిషనర్ సార్ గారు ఊర్లో లేరు, ఒక మీటింగ్కి వెళ్ళారు. వచ్చిన తర్వాత దీని గురించి డిస్కషన్ చేసి దాన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలనేది మేము ఆలోచించి తర్వాత దాన్ని డిస్ప్లే చేయడం జరుగుతుందండి.
ఎందుకంటే ఈరోజు నిన్నటి రాత్రి నుంచి కూడా ఒక పత్రం అనేది హల్చల్ చేస్తూ ఉంది పూర్తి స్థాయిలో కూడా.
అవును, చూస్తున్నాను నేను.
అంటే ఇలా హల్చల్ కావడంలో ఏమవుతుందంటే ప్రవీణ్ కుమార్ గారు ఏమన్నా ఇది చేశారేమో, ఆయనే తప్పు చేశాడేమో అనేది కూడా ప్రజల్లో ఒక క్వశ్చన్ మార్కు.
అవును, అవునండి,
దీన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది.
కరెక్టే.
మరి రాబోయే రోజులు ఎలా ఉంటుంది, మీరు ఎలా చేయబోతారు? గతంలో మాదిరే ఇట్లా మీరు రూమర్స్ ఎదుర్కొంటారా, లేకపోతే దీనికి ఫుల్ స్టాప్ పడుతుందా, ఏంటి పరిస్థితి?
అవును, నిజమేనండి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగి చెప్తే ఇందాక చెప్పాను, టెక్నాలజీ పెరిగింది ఎంత మంచిగా జరుగుతుందో అది ఎంతే చెడుగా కూడా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మీరే చూస్తున్నారు, ఇప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళ సీట్లలో చేసుకుంటున్నాం. బయట ఇప్పుడు వాకిలి బయట ఏం జరుగుతుందో మనకి తెలియదు, బయట ఎవరు మాట్లాడరు. ఇప్పుడు ప్రజలు వచ్చిన వాళ్ళు డైరెక్ట్ సెక్షన్లోకి వస్తే మనం ఏదైనా ఒకటి చెప్పగలం. బయట ఎవరో నేను చేపిస్తాను అని చెప్పి తీసుకొని పోతే అది మేము చూడలేము కదా బయట లోపల ఉండే వాళ్ళము. సో అందుకే మేము ప్రజలకు చైతన్యం చేయడానికి దానికి వేరే విధంగా విధి విధానాలు మేము ప్లాన్ చేస్తాం.
ప్రజలకి ఓవరాల్గా ఇప్పుడున్న ఇష్యూ, ఎందుకంటే ఇది సందర్భం వచ్చింది కాబట్టి ఈ సందర్భంగా మీడియా తరపు నుంచి ప్రజలకి ఏం చెప్తారు?
ఓకే,
మీ సైడ్ నుంచి చెప్పాలంటే ఒక మాటలు ఏం చెప్తారు?
అంటే ఏదన్నా సర్టిఫికేట్స్ కానీ ఏదన్నా ఇష్యూస్ ఉన్నా కూడా డైరెక్ట్ సెక్షన్లకు రండి. సెక్షన్కి వచ్చి సెక్షన్ లోపలికి వచ్చి అధికారులను సంప్రదించి వాళ్ళ ద్వారా సూచనలు తీసుకొని అలా వెళ్తే బాగుంటుంది. లేదు అని బయట వ్యక్తులు ఇప్పుడు మన సెక్షన్ కాకుండా బయట ఇప్పుడు వాకిలు దాటిన తర్వాత బయట ఎవరున్నారో మనకు తెలియదు. లోపలికి వచ్చిన తర్వాత సెక్షన్ అధికారికి సంబంధించిన వాళ్ళని అధికారిని కలిస్తే వాళ్ళు చెప్తారు, సర్టిఫికేట్ ఉన్నదానికి కరెక్షన్ చేసుకోవాలన్నా, లేదు మా దగ్గర లేదన్నా దాన్ని ఇలా చేసుకోవాలన్నా మేము చెప్తాం, దానికి గైడ్లైన్స్ ఇస్తాము, ఇలా చేసుకోండి అని చెప్పి. అలా కాకుండా బయట వ్యక్తులను ఏమైనా సంప్రదించినా ఇలాంటి సమస్యలు తలెత్తుతాయి అనేది నా అభిప్రాయము. అలాగే వాళ్ళకు కూడా అదే చెప్తున్నాను, ఏదన్నా కూడా సెక్షన్ అధికారులను కలిసండి, లోపలికి వచ్చి అధికారులను కలిసి వాళ్ళ ద్వారా మీరు సూచనలు తీసుకుంటే రేపొద్దున ఇలాంటి జరుపుకోకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది. మేము కూడా కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా మాకు ఉంటుంది. Thank you.
ఇదండి పరిస్థితి. మన ఏదైతే ఇక్కడ ప్రవీణ్ కుమార్ ఉన్నారో ఈ జనన మరణ సంబంధించి డిపార్ట్మెంట్ సంబంధించి అధికారి, వీరు పూర్తి స్థాయిలో చెప్తున్నది ఏదైతే మా ఆఫీస్ బయట జరిగే దాని గురించి మాకు ఎటువంటి సంబంధం ఉండదు. అలాగే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ కూడా ఇక్కడ బయట దళారుల్ని నమ్మకోకుండా ఇక్కడ ఎవరైతే అధికారులు, మెయిన్ అధికారులు ఉన్నారో, కమిషనర్ ఎవరైతే ఉన్నారో, ప్రవీణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా వీళ్ళనే కన్సల్ట్ అయ్యి ఏదైనా మార్పులు చేర్పులు ఏదైనా రైటర్లుగా చేసుకోవాల్సి ఉంటే ఇక్కడ వచ్చి అధికారులను కన్సల్ట్ అవుతే వారే క్లియర్గా మేము చెప్పి ఆ ప్రక్రియ ఏదైతే ఉందో అది చెప్తాము చేస్తామంటూ కూడా వారు ఈ మధ్యంగా చెప్తున్న పరిస్థితి. ఏదైతే ఈ కొంతకాలం నుంచి కూడా ఆ ప్రజల్లో, సొసైటీలో, ఈ సోషల్ మీడియాలో కూడా ఈ దొంగ పత్రాలకు సంబంధించి వైరల్ ఏవైతే అవుతూ వస్తున్నాయో, మరి నిన్నటి రాత్రి నుంచి కూడా ఒక పత్రం హల్చల్ చేస్తూ వస్తున్న పరిస్థితి. దాని మీద కూడా ప్రవీణ్ కుమార్ స్పందిస్తూ ఇటువంటి నమ్మకండి, ఏదన్నా ఉన్నా మనం డైరెక్ట్ అధికారిని కన్సల్ట్ అవుతే మేము పర్ఫెక్ట్ పద్ధతిలో చెప్పి చేస్తామంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి. మరి ప్రజలు మేల్కొని ఆ దళారులను నమ్ముకోకుండా అధికారుల దృష్టి తీసుకొని వస్తే సరైన పద్ధతిలో మీకు న్యాయం దొరుకుతుందంటూ కూడా ఈ విషయంగా చెప్పుకుంటున్న పరిస్థితి. TV6 national news channel Anantapuram నుంచి నేను మీ రమేష్ కుమార్.